హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు వర్షం తగ్గింది చూడండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇదిగోండి, గార్డెన్లో రావటానికి ఈరోజు అవకాశం దొరికింది. ఇప్పుడు దాదాపు 10 రోజుల నుంచి పడుతున్నట్టుంది వర్షం. ఇదిగోండి, సరిపోదు అయితే ఇట్లా పాకిపోయిందండి. పిందెలు తక్కువ పడినాయి. ఇదిగోండి, ఇలా కట్ చేసేస్తున్నా నేను. ఇదంతా పాకిపోతుంది, దాని వల్లనే ఇదిగోండి ఈ రూట్స్ కట్ చేసేస్తుంది. ప్లేస్ లేకుండా మొత్తం చూడండి, అది మొత్తం పాకి పిచ్చి మొక్కలు కూడా వచ్చేసినాయి. నిమ్మ చెట్టు మీదకి పాకింది, మొత్తం అల్లిగిపోతుంది. ప్లేస్ లేదు ఇక మొక్కలు పెట్టుకుందామంటే. అన్నీ కలగలుపు ఉన్నాయి అన్ని మొక్కలు, బెండ మొక్కలు ఈ సొరపాత దగ్గరే ఉన్నాయి అన్నీ. గోంగూర, ఇదిగోండి బీర మొక్కలు అయితే ఇలా పెట్టాము, వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఇలా ఇదిగోండి ఇలా వస్తున్నాయి కదా, ఇవన్నీ మనం తీసేసేయాలి. ఇక్కడ వరకు కట్ చేసేస్తే ప్లేస్ కలిసి వస్తుంది మనకి మొత్తం. ఇగో ఇవన్నీ మళ్ళీ కొత్త పిలకలు వస్తాయి అన్నమాట.
సో ఇలా మొత్తం చుట్టూరు ఉన్న చిగుర్లన్నీ కట్ చేస్తున్నారండి అమ్మమ్మ.
రూట్స్ చిగురు కాదు, అవునా? రూట్స్ అనేవి
రూట్స్ కాదమ్మమ్మ, చిగుర్లే ఫస్ట్ వచ్చేయగా ఈ పాదుకి. ఇదిగోండి, మొత్తం గ్రీన్గా ఉందండి. ఓ జాగ్రత్త అమ్మమ్మ. 10 డేస్ నుంచి ఒకటే వర్షం అండి అసలు.
ఆనందం మొక్కలు కూడా పెరిగిపోయినాయండి. నిమ్మకాయలు చూడండి, కనబడుతున్నాయా మీకు? కింద చూపిస్తాను చూడండి ఎలా రాలిపోయినాయో.
ఇవ్వండి మొక్కలు అయితే పెడదామని విత్తనాలు తెచ్చుకున్నాము. ఇవన్నీ ఇప్పుడు పెట్టాలి. చాలామంది అన్నీ పెట్టేశారు, మొక్కలు కూడా రెడీ అయిపోయినట్టున్నాయి. ఇదిగోండి బీరవిత్తనాలు, బెండలు.
షుష్. ఇదిగోండి కాకరకాయ మొక్కలు కూడా వచ్చినాయండి. మేము ఇలా అయితే సెటప్ చేసాం.
కాదు ఇక్కడ కింద ఉండాలిగా, ఏమైంది? సొరకాయ
మీకు సొరకాయ పిండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి,
పెద్దది ఉండాలి కదా, పోయిందా?
లేట్గా వచ్చినాయండి,
చాలా మే నెలలో పెట్టాం మేము ఈ విత్తనం.
ఇప్పటికి వచ్చినాయి.
అవును,
అమ్మ జాగ్రత్త, పిండి ఉంది. ఇదిగో ఇక్కడ వచ్చింది చూడు.
అటు ఉన్నాయి బాగా, అటువైపున ఉన్నాయి. గోంగూర మొక్కలు కూడా వచ్చినాయండి, కొయ్యాలి.
కొండ గోంగూర సంథింగ్ ఏదో అంటారు కదా.
ఇంకా ఇప్పుడు మొక్కలు అయితే పెట్టాలి, ఎందుకంటే వర్షం పడట్లేదు కదా, పెడదాం.
ఇదిగోండి బెండకాయ మొక్క, దీంట్లోనే బెండకాయ మొక్క కూడా వచ్చింది.
ఇదిగోండి మొక్కజొన్న, అదిగోండి అది కూడా ఎప్పుడో విత్తనం, నేనైతే పెట్టలేదు, విత్తనమే మొలిసింది. అంటే పడి ఉన్న విత్తనం మొలిసింది. దాని మీద అది కూడా కట్ చేయమ్మా.
ఈ సొరకాయ మొక్క బాగా మొక్కలను పెరగనివ్వదండి, ఇదే పాకేసిద్ది మొత్తం. అసలు యాక్చువల్గా పందిరి వేస్తారు కదండి, సో పందిరి వేసినా ఆగదండి, పందిరినే కింద పడేస్తుంది.
సో ఇప్పుడైతే మొక్కలు పెడుతున్నాం నేను అమ్మమ్మ. మీకు కూడా చూపిస్తాం ఉండండి. మనం కష్టపడి పెట్టినవి రావండి, వాటికి అవి పడి మొలుస్తేనే. ఇగోండి చూడండి ఇలా పెరుగుతాయి. కాకరకాయ మొక్కల కోసం మేము విత్తనాలు వేసాం, ఇంకా రాలేదు.
2 సార్లు విత్తనాలు పెట్టానండి నేను, కుండీలో పెట్టాను నేను, అస్సలు రాలేదు. ఇది మొలిసింది.
పడి మొలిచింది, ఇది
దీన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఇదిగోండి బీరవిత్తనాలు, బెండలు, ఇవన్నీ అంటే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాలి. పెడదామని ఇప్పుడు బయటకు వచ్చాం.
షూ షూ.
అంటే వర్షం తగ్గింది కదండి, అందుకని మొక్కలు పెడదామని. వర్షం తగ్గింది కదా అందుకని బయటకు వచ్చామన్నమాట, గార్డెన్లోకి వచ్చాం. సరే మొక్కలు అయితే పెడదామండి. ఇదిగోండి అరటి చెట్టు చూసారా, ఇట్లా
మళ్ళీ బనానాస్ వచ్చేస్తున్నాయి.
వచ్చింది. మళ్ళీ ఇంకో చెట్టుకి అరటి పువ్వు వచ్చిందండి. అయితే చెట్టు వంగిపోతుంది, దాని మూలన ఇలా కర్ర పెట్టాము. చూసుకో అయితే తీసే అంటే కట్ చేసాము, మళ్ళీ ఇలా చిగుర్లు వచ్చింది. వర్షాలకి దొడ్లోకి రాక మొక్కలను ఇలా ఉండేయండి. దొడ్లోకి కాదు, గార్డెన్లో రాక మొక్కలన్నీ ఇలా అయిపోయినాయి.